నిద్రపోయే ముందు పదకొండు మాటలు శివనామని చెప్పి పడుకోమని చెప్తారు తెల్లవారి నిద్ర లేచేటప్పుడు మీరు పరమశివ భక్తులైనా సరే మీ కులదేవత పార్వతీ పరమేశ్వరులైనా సరే శివ శివ అంటూ లేవడాన్ని శాస్త్రం అంగీకరించారు శాస్త్రం శాస్త్రమే శివుడు కేశవుడు రెండని నేను అంటలేదు కానీ దేని స్థితి దాని అంతే నిద్ర లేచినప్పుడు మొట్టమొదట నోటి వెంట పైకి రావలసినటువంటి మాట ఏదో శాస్త్రమే నిర్ణయం చేసింది ఇంకా వేరొక మాట ఏది నోటి వెంట రాకూడదు మొట్టమొదట తెలివి రాగానే రావలసిన మాట ఒక్కటే అది మూడు మార్లు పలికి లేవ లేవాలి మన సంబంధించింది శ్రీహరి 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 అన్నాడు మూడు మాటలు శ్రీహరి అన్న నామం చెప్పి మాత్రమే లేవవలసి ఉంటుంది అంటే జాగృత ప్రారంభమైంది నిద్రలేచాడి నన్ను రక్షణ చెయ్యవలసినటువంటి వాడు శ్రీ మహావిష్ణువే